పాలల్లోన నీళ్లు కలపటం నథింగ్ స్పెషల్ నా పాలు కలపటం సంథింగ్ స్పెషల్ సంథింగ్ స్పెషల్ పాల పైవా ఏంటి పోసేది పాలు పాల ఇప్పుడు పోసాగా ఏటి పాల గిన్నె కడుక్కుంటా నీళ్ళు అనుకున్నానా నీళ్ళ మన పెద్దలు ఏమన్నారు ఏమన్నారు తెల్లడం పాలు నల్లడం నీళ్లు నీళ్ళు అవునా కదా అవును మరి అది పోయి చూడు తెల్లగా ఉన్నాయి నల్లగా ఉన్నాయి పారే ఉన్నాయి లీటర్ పోయి పైన ఈ పాపారావు అబ్బా ఈ పాపారావు నీళ్లు పోసినా పాలు పోసినట్టే పాలు ఈ కథ అయిపోయింది రెండు లీటర్లు పాలు పోయి రెండు లీటర్ నువ్వు పద నేను నువ్వు పద నేను వస్తున్నా రెండు లీటర్లు అడిగాడే మన దాంట్లో ఉన్నది ఒక లీటరేనే ఎలా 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 రెండు లీటర్లు వచ్చింది ఐడియా రావే రావే చెమ్ము చెలో పుచ్చుకుని రావే రావే అని పాడుతున్నావు ఎవరిని పిలుస్తున్నావు ఎవరిని పిలిస్తే అవతూ ఉండదే నాలో నేను అంటే ఆ ఐదు రోజుల నుంచి రావట్లేదు ఊపు కోసం పాడుతుంటారా ఊపు కోసం పాడుతున్నావా సరే ఊదు గారు కాని ఇదిగో తీసుకో అమ్మ బాబు ఇప్పుడు నా పరిస్థితి ఏముంది ఇదిగో ఆ చెట్టు చాటుకి వెళ్ళి పని కాని ఇచ్చాయి తర్వాత నీళ్ళు పంపిస్తా త్వరగా పంపిస్తావా ఆలస్యం అయితే ఆకులు తెచ్చే చదిపో ఇది పాలల్లో పేనాయిలు పోయా దొరువెయ్యర దొరువెయ్యర అయ్యయ్యర దెబ్బ దొరువెయ్యర అయ్యయ్యర అదొరువెయ్యర దెబ్బ దొరువెయ్యర దెబ్బ ఏ సపయా ఓల్తాగడం కోసం పట్నం వాళ్ళ కసరత్తులు చేస్తున్నావా ఏంటి కాదే హ నీ కాలుతో కాలు రాతకాతు నేను ఇలాగే అరైటీగా ఉతుకుతాను అప్పుడే శుభ్రం అవుతాయి ఏటి కాళ్ళ రాజహా నీ వాళ్ళకు సొంత కొండలకు మట్టి తొక్కుతున్నట్టుంది ఇదిగో నన్ను నా కాళ్ళని ఏమైనా అన్నా అంటే నీ కొళ్ళిపోతాయి పోతాయి రాములూరు పాదాలు తాకి రాయి సాగుతాయి మరి సినిమాలో రాయి సావిత్రి అయిపోయిందటి మనకెందుకులే అలాగే నా పాదాలు తాకితే బట్టలు కూడా శుభ్రం అయిపోతాయి ఆ అందరి బట్టలు ఇట్టకే శుభ్రం చేస్తున్నావా ఓ మన ఊరు మునసపు వార్డు మెంబర్ల కాడి నుంచి ఆఖరికి రెడ్డప్ప బట్టలు కూడా అమ్మో రెడ్డపై కూడా నీకు ఎవరి కాని ఎదిరించే ధైర్యం లేదే నన్ను చూడు ఆడి బట్టలు కాళ్ళ కింద వేసి ఎలా తొక్కుతున్నాను సార్లే సంబడం ఇట్టాగే ఎగురుతా ఉంటే ఏదో రోజు కాలు జారుతుంది అప్పుడు ఈ బాండతానంలో నీ సమాధి ఉంటది ఇదిగా మా వంశంలో ఎంతవరకు ఎవడో కాల్ జారలే తెలుసా పేపర్ వచ్చేసి నీకు చెప్దామని గుడ్ న్యూస్ తెచ్చామురా ఏంటిది అదే మా రిజల్ట్స్ వచ్చాయి పాస్ అయ్యారన్నమాట కంగ్రాట్స్ రాజు తిరుగు ఏంట్రా లేకపోతే ఏంట్రా మేము పేర్ అయినా చాలా సంతోషపడుతుంటే అసలు మనం ఏమనుకున్నావు ఏమనుకున్నాం గోచి కట్టుకొని ఈదు బడి దగ్గరికి వెళ్ళి నుంచి ప్రతి క్లాస్ నుంచి కలిసి ఎక్కాలనుకున్నావా అవును మరి నీకు అమ్మోరు పోసి పరీక్షలు రాయలేకపోతే పరీక్షలు రాసి కూడా మేము కావాలనే ఫెయిల్ అయ్యాం నా కోసం మీరు అంత పని చేశారు నీ కోసం ఎగ్జామ్ చేయండి రా కావాలంటే ప్రాణాలు అనేస్తాం మరి ఇప్పుడు ఏం చేద్దాం రా పది రోజులు ఇన్స్టెంట్ ఎగ్జామ్స్ పెడతారుగా దానికి అందరం కలిసి రాసి పాస్ అయ్యి కాలేజీ మెట్లు ఎక్కుతాం ప్లాన్ బానే ఉంది బాబు కానీ మీరు ఫెయిల్ అయినట్టు మీ ఇంట్లో తెలుసా తెలిస్తే ఇక్కడ ఎందుకుంటాం హాస్పిటల్ ఉంటాం కానీ

కన్నా కొడుకుని కొడుతుంటే అలా చూస్తూ ఊరుకుంటావా నన్ను కొట్టే అక్క తిట్టే అక్కే అక్క నీకెవల్దే కొట్ట కేశవు ఏంటి ఓట్లంతా కడగల్లాడుతుంది ఈ కళ్ళ రోజు ఉండేదే కదా ఈ రోజు ఎన్ని టీం చేసావేంటి నలభై ఒకటి దీంతో నలభై రెండు అయితే నా బాకీలో కొంచెమైనా ఇస్తాం అనమాట ఇద్దామనే ఉంది డబ్బులు ఎక్కడి నలభై ఒకటి సరిపోద్దా తాగింది కదా నువ్వే తాగేసావా బేరాలు ఏమి లేక తల వచ్చి నేనే తాగిస్తాను ఇది నలభై రెండోటి మరి వీళ్ళందరూ దేనికి వచ్చినట్టు పది నిమిషాలకు నీకే తెలుతుంది ఓ టీ కొడతావండి వద్దులే నేను పేపర్ చూద్దాం వచ్చాను ఏ ఎలా అందుకే వచ్చారా అక్కడికి నేను ఏదో ఈ ఊళ్ళో ప్రైవేట్ గ్రంథాలని నడుస్తున్నట్టు పొద్దున్నే సగం మంది ఇక్కడికే తెగారు ఇలా అమ్మ కడుతున్నాడు

ఏంటి మనలేదా పేపర్ అని సీరియస్ గా చదివేస్తా ఇదేంటి రాయ్ బొడవ చూస్తున్నా ఇంతకు ముందు నువ్వు శ్రీదేవి పొడవు చూసేవాడు కదా పెళ్లి అయిపోయింది కదా అనుకుంటా నువ్వులు అది వచ్చిందా అదేంటి పేపర్కి వచ్చింది ఒరే అయినా పేపర్ నీకు చదువురాదు కదా గడ్డం గీసిన తర్వాత పూసుకుందామని పూసుకుంటావా అయితే ఇంట్లో అది కాదు ఏంటి ఇలా మన పిల్లలు పరీక్ష ఫలితాలు వచ్చినాయ ఇంకెక్కడ రా బాబు అయితే మన బేవర్సిన కొడుకులు గట్టెక్తారో లేదా నీ మమ్మీ కొడుకు బాడా ఇంటికి వెళ్తే మళ్ళీ అంతా ఎక్కడ పడుకుంటే మధ్యలో నీ గోలంటే బాబు కన్నవాళ్ళతో పాటు కోల బాధ కూడా ఎక్కువైపోయింది టైం ప్రకారం కూర్చి మన ఎదురు పాడు చేస్తావా ఉండ ఉండవు ఈ దెబ్బతో ఊళ్ళో కోళ్ళు అన్నిటికీ బుద్ధి రావాలరా రే ఇవాళ దీని అంత చూద్దాం లేకండ్రా కొద్దేంటి కూయికే కూయికే అని కోడికి చెప్పినట్టు చెప్పాను విన్నావా వినలేదు కూసావు కోరైపోయావు ఎలా ఉంది ఈ దెబ్బకి మన ఊళ్ళో కోళ్ళన్ని కూస్తే కోస్తామన్న విషయం తెలుసుకోవాలి మన దెబ్బకి ఊరు కోడండి మొత్తం కోడి జాతికి బుద్ధి రావడం ఏంటి బాబా ఎత్తుకుతున్నావు పిన్ని కోసమా మీ పిన్ని గంపల కింద గడ్డి మామూలు పక్కన ఎందుకు ఉంటది నా కోడి కనిపించట్లేదురా ఏకం కడిగిపోద్ది బాబాయ్ ఇంకా నిద్ర లేచి ఉండదు ఊరు మొత్తాన్ని మొదటి నిద్ర లేపేది నా కోడి పుంజారా అది కోయడం కూడా అయ్యి ఇందాక అది పెట్టెల్తోనే ఎక్కడో కబుర్లు లాడతా ఉంటది బాబాయ్ మంచి రుచిగా అని తిని తిన్నాం పొద్దుటే కోడి కనబడక సత్తుంటే సీకిందనమాట దిగులు పడకు బాబాయ్ ఇంతక నీ కోడి ఎట్టా ఉండడం చెప్పు ఎంత ఉంటదంటే నల్లడి తోక ఎరుపు నలుపు ఈకలు చూసి ఈ ఏకలవిరా అక్కడ పెట్టి నీ కోడిదే నంబర్ కోడిది పందెం పూజని కాల్చురా